ఆంధ్రప్రదేశ్లో సీనియర్ ఐపీఎస్ అధికారి, గత మూడు దశాబ్దాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోను ప్రస్తుతం విభజిత ఆంధ్రప్రదేశ్లోను ఐపీఎస్ అధికారిగా విభిన్న పదవుల్ని అధిరోహించి ఆ పదవులకే వన్నె తెచ్చిన మహనీయుడు ద్వారకా తిరుమల తిరుమలరావు గారు. వారి విద్యాభ్యాసం అంతా గుంటూరులో జరిగింది. సెంట్రల్ యూనివర్సిటీలో ఎంఎస్సి మ్యాథ్స్ పూర్తి చేశారు. వారు ఈ మూడు దశాబ్దాల కాలంలో నిబద్ధతతో, నిజాయితీతో, అవినీతి రహితంగా తన పాలన కొనసాగించారు. ఏపీఎస్ఆర్టీసీ ఎండీగా ఏర్పడిన తర్వాత ఏపీఎస్ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేయటం, ఆ ఉద్యోగుల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా మార్చడంలో ఆ ప్రక్రియని చాలా ప్రశాంతంగా నిర్వహించారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా నిర్వహించారు. వారు స్నేహితులకి అపారమైన గౌరవాన్ని, అభిమానాన్ని అందించేవారు. సైబరాబాద్ కమిషనర్గా ఉన్నప్పుడు ఆ ప్రాంత అభివృద్ధికి, అక్కడ శాంతి భద్రతల్ని కాపాడటంలో విశేష కృషి చేశారు. విజయవాడ కార్పొరేషన్లో కమిషనర్గా వచ్చిన తర్వాత కూడా విజయవాడలో మంచి కార్యక్రమాలు నిర్వహించి ప్రజల మన్ననల్ని పొందారు. నూతనంగా ఎన్నికైన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి విశిష్ట అనుభవం కలిగి అవినీతి రహితంగా, సౌమ్యుడుగా అందరి అభిమానాలు పొందిన ద్వారకా తిరుమలరావు గారిని డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసుగా నియమించడం పట్ల Jana chaitanya vedika హర్షం వ్యక్తం చేస్తుంది. ఈ నెల ఇరవై ఏడవ తేదీ రాత్రి తాడేపల్లి కార్యాలయంలో, డీజీపీ కార్యాలయంలో వారిని కలవటం జరిగింది. రాష్ట్రంలో శాంతి భద్రతల్ని కాపాడటంలో పోలీస్ యంత్రాంగం చురుకైన పాత్ర పోషించాలని, ప్రజలతో మిత్రత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలని, వారిని చాలా గౌరవంగా చూడాలని కోరటం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో మద్యపానీయం బహిరంగ జరుగుతూ ఉంది. ఈ బహిరంగ జరగటం వలన అనేక సందర్భాల్లో ఘర్షణలు, గొడవలు, హత్యలు, అత్యాచారాలు లాంటివి జరిగే అవకాశం ఉంది. బహిరంగ మద్య సేవనాన్ని అరికట్టడానికి కృషి చేయమని కోరటం జరిగింది.
రో రోడ్డు ప్రమాదాలు ఇటీవల కాలంలో గణనీయంగా పెరుగుతూ ఉంది. దానికి ప్రధాన కారణం వాహనదారులు, ముఖ్యంగా డ్రైవర్లు మద్యం సేవించి వాహనాలు నడపడం వల్ల ఈ సమస్య ఉత్పన్నమవుతుంది. అందుకని వారికి ఒక సూచన ఇవ్వటం జరిగింది. అన్ని టోల్ గేట్స్ దగ్గర బ్రీత్ అనలైజర్స్ని ఏర్పాటు చేసి ర్యాండమ్గా వాహనాలని తనిఖీ చేయటం ద్వారా, డ్రైవర్లని పరీక్షించడం ద్వారా ఒక భయం డ్రైవర్లో ఏర్పడుతుంది. ఈ టోల్ గేట్ దగ్గర కాకపోతే ఇంకో చోటైనా మేము దొరుకుతాము, దొరికితే శిక్ష కఠినంగా ఉంటుంది, లైసెన్స్ పోతుంది అనే ఒక భయం ఉండటం వలన డ్రైవర్లు వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటారు, మద్యం సేవించకుండా వాహనాలు నడప నడుపుతారు. తద్వారా రోడ్డు ప్రమాదాలు బాగా తగ్గుతాయని తెలియజేయడం జరిగింది. ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో వందలాది ఎకరాల్లో గంజాయి సాగు జరుగుతూ ఉంది. దాన్ని గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి పూర్తిగా నిర్మూలించకపోయాం. ద్వారకా తిరుమలరావు గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని అటు ఒరిస్సా ప్రభుత్వంతో, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఒక యుద్ధ ప్రాతిపదికన పెద్ద ఎత్తున గంజాయి సాగుని ధ్వంసం చేయడానికి కృషి చేయాలని కోరటం జరిగింది. రాష్ట్రంలో అక్కడక్కడ నాటుసారా తయారు చేయటం, కల్తీ కళ్ళు తయారు చేయటం, వాటి మీద ఆధారపడి జీవించే కుటుంబాలు చాలా కనపడుతూ ఉండే. ఆ కుటుంబాలకి ఒక ప్రత్యామ్నాయమైన ఉపాధి కల్పించి, ప్రత్యేక ప్రత్యేకమైన అవకాశాలు కల్పించి వారు ఆ వృత్తి నుంచి బయటకు వచ్చేట్టుగా చేయాలని కోరుకుంటున్నాను. ఆరోగ్యం, మద్యం తాగితే వచ్చే నష్టం కన్నా ఈ నాటుసారా, కల్తీ కళ్ళు, గంజాయి, డ్రగ్స్ ఇలాంటివి తీసుకోవడం వల్ల వచ్చే నష్టం మరింత ఎక్కువ ఉంటుంది. వాటిని కావున వీటిని నిర్మూలించడంలో విశేషమైన కృషి చేయాలని కోరటం జరిగింది. డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు చాలా సానుకూలంగా స్పందించారు. తప్పనిసరిగా మీరు చెప్పిన సూచనల్ని అమలు చేయడానికి కృషి చేస్తారని హామీ ఇవ్వడం జరిగింది. ఆంధ్ర రాష్ట్రంలో పోలీస్ స్టేషన్లు ఆధునీకరించబడాలి, టెక్నాలజీని ఉపయోగించుకోవాలి. లాకప్లో కొట్టడం, హింసించడం లాంటివి ఈ ఆధునిక సమాజంలో మంచిది కాదు, అవి తగ్గాలని కోరుకుంటున్నాను. ఈ ఐదు సంవత్సరాలు ఈ నూతన ప్రభుత్వంలో చాలా మార్పులు వస్తాయని ఆశిస్తున్నాను. ప్రతీకార కాంక్షలకి, విద్వేషాలకి, ప్రత్యర్థుల్ని హింసించడానికి పోలీస్ స్టేషన్లు కేంద్రంగా మారవని భావిస్తున్నాను.